మృగశిర కార్తె ప్రారంభం సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మార్కెట్లో చేపలు కొనడానికి ప్రజలు బారులు తీరారు. సాధారణంగా మృగశిర కార్తె ప్రారంభం రోజు వేడి వస్తువులు తినాలని ఒక నానుడి ఉంది. దీంతో చాలామంది ఈరోజు చేపలు ఆహారంగా తీసుకుంటారు. చేపలు తినని వారు ఇంగువ లాంటి పదార్థం వేడి చేస్తుందని తీసుకుంటారు. అరకిలో నుండి 15 కిలోల బరువు తూగే చేపలు విక్రయానికి అందుబాటులో ఉంచారు. కొరమట రకం చేప 600 రూపాయలకు కిలో చొప్పున, మిగతా జాతి చేపలు 200 రూపాయలకు కిలో చొప్పున విక్రయించారు. ఈ సందర్భంగా మత్స్యకారుడు పెంటం కిషన్ మాట్లాడుతూ మృగశిర కార్తె సందర్భంగా డిమాండ్కు తగ్గట్టుగా చేపలు అందుబాటులో ఉంచామన్నారు. కొద్దిగా రేట్ ఎక్కువ ఉన్నా జనం కొంటున్నారన్నారు. వినియోగదారులు బారులు తీరి వారికి నచ్చిన రకం చేపలు కొనుగోలు చేశారు.
ఈరోజు తెలంగాణలో మృగశిర కార్తె పురస్కరించుకొని దుబ్బాకలో చేపలు మార్కెట్లో చేపలు అమ్మడం జరుగుతుంది. ఈరోజు ఈ మన తెలంగాణ నానుడు ఏమిటంటే మృగశిర రోజు చేపలు తింటే దగ్గుకు కానీ, దమ్ముకు కానీ, ఆయాసం కానీ మందులా పనిచేస్తుందని చెప్పేసి వెనకటి నుంచి ఒక పెద్దలు చెప్పిన నానుడి నడుస్తుంది. కాబట్టి ఈరోజు దుబ్బాక గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో దుబ్బాక పట్టణ ప్రజలకు చేపలు తినిపించాలనే ఉద్దేశంతో ఇక్కడ మాకు తక్కువ ఉన్నా కానీ వేరే దగ్గర నుంచి తెప్పించి మన దుబ్బాక ప్రజలకు తినిపించాలనే ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఈరోజు కొంచెం రేట్ ఎక్కువైనప్పటికీ ఈరోజు మృగశిర కార్తె సంబరంగా మన తెలంగాణ రాష్ట్ర చేప అయిన కొర్రమీను మరియు బంగారు తీగలు, బొచ్చెలు, రవ్వులు, పాంప్లెంట్లు, గురిజలు ఇలా రకరకాల చేపలు తీసుకొచ్చి అమ్మడం జరుగుతుంది. దీనికి పట్టణ ప్రజలు కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. ఈ తీసుకుంటున్న ప్రజలకు మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, దుబ్బాక పట్టణ ప్రజలకు మృగశిర కార్తె శుభాకాంక్షలు తెలుపుతున్నాము.